హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధికా బ్లాగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వర్షం అయితే అనంతపురంలో అసలు డైలీ 10 డేస్ అవుతుంది, డైలీ వర్షమే వస్తుంది, అట్లా కంటిన్యూగా వస్తూనే ఉంది అనమాట వర్షం అయితే. ఇంకా చైర్ అక్కడ ఉంటే ఇంకా చైర్ అయితే తీసుకొని వచ్చిన, ఇంకా అదే కలిసి ఇంకా వానలో అయినా తడసచ్చు అనే అలా చేస్తూ ఉంటాను అనమాట. వర్షం అంటే ఎందుకో అసలు ఇంకా హ్యాపీనెస్ ఇంకా హద్దులు ఉండవు అనమాట వర్షం వచ్చినప్పుడు అయితే నాకు. అందుకే ఆ వర్షం గురించి నేను అక్కడ కూడా చెప్తున్నాను అనమాట. నాకంటే వర్షం అంటే ఇష్టం అనేసి అని అంటున్నాను. ఇంకా బట్టలు అయితే ఇంకా అసలు ఈ వర్షం వల్ల ఈ 10 డేస్ కూడా అసలు బట్టలు అసలు ఇంకా ఆరనే ఆరట్లేదు అసలు. రోజు వర్షం రావడం వల్ల రోజు బట్టలన్నీ అయితే ఇంకా ఆరబెట్టేస్తుంటే తడిసిపోతూనే ఉన్నాయి బట్టలు వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా సండే అయితే ఇంకా కిలో చికెన్ అయితే తెచ్చాడనమాట. తెచ్చింటే ఇంకా హాఫ్ కేజీ అయితే కర్రీ అయితే చేశాను. ఇంకా హాఫ్ కేజీ అయితే అలానే పెట్టేసింటనమాట. ఇంకా ఈవినింగు ఇంకా స్నాక్స్ లాగా ఇంకా చేసుకుందాం అన్నట్టు ఇంకా నేను ఇంకా చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను. ఇంకో పక్క అయితే వర్షం వస్తుంది, ఇంకో పక్క అయితే నేను ఇంకా పకోడీ అయితే చేస్తున్నాను. ఇంకా చలికి ఇంకా బాగుంటుంది కదా అన్నట్టు ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంకా అందులోకి ఆనియన్స్ ఉంటే బాగుంటుంది కదా అనేసి కంపల్సరీ ఇంకా పకోడీ చేసినప్పుడు అయితే ఆనియన్స్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే అనమాట. ఇంకా అది ఇది తింటే కాంబినేషన్ బాగుంటుంది అనేసి ఇంకా ఆనియన్స్ అయితే ఇంకా కట్ చేస్తున్నాను నేనైతే. ఇంకా ఫైనల్ అయితే ఇంకా ఇలా అయితే వచ్చేసింది. ఇంకా పకోడీ అయితే ఇంకా చేశాను అనమాట. ముందే అంతా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అందులోకి ఏమేమి వేసానంటే కబాబ్ పౌడర్ కొంచెం వేసాను. ఇంకా వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా నేనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసాను అనమాట. ఇంకా అందులోకి ఎగ్ ఒకటైతే వేస్తాను. ఎగ్గును వెల్లుల్లి పేస్టును ఇంకా కబాబ్ పౌడర్ కొంచెము, ఇంకా చిల్లీ పౌడర్ కొంచెము అది వేసుకొని, సాల్ట్ కావాలంటే కొద్దిగా మన టేస్ట్ తగ్గట్టు కొద్దిగా వేసుకొని అంత నీట్గా, ఒకవేళ ఇంకా శనగపిండి వేస్తారు కొందరు, కొందరు వేసుకోరనమాట. ఇంకా అంతా ఇంకా కలిపి ఒక అర్ధ గంట సేపు నానివ్వాలి దాన్ని. నానిన తర్వాత మళ్ళీ మనం ఇంకా అలా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వేడి వేడి పకోడీ, ఒక సైడ్ వర్షం వస్తుంటే ఒక సైడ్ కూర్చొని ఎంత బాగా అసలు అబ్బా నాకైతే ఒక పక్క వర్షము అలా అయితే ఎంత బాగుంటుందో కదా. ఒక సైడ్ వర్షం వస్తుంటే లొకేషన్ అయితే అదిరిపోయిందనమాట నైటు.
వర్షాకాలము అవి ఏంటి జల్లిలా అవి ఏంటో అవి మెత్తగా ఉంటాయి చూడు, అవి ఎక్కువ వచ్చేస్తున్నాయి అన్నమాట. అంత హైట్ మీద ఉన్నా కూడా అవి పైకి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా అవి అందుకనేసి ఇంకా నేను ఇంకా కింద ఇంకా కూర్చోలేదు, చైర్ వేసుకున్నాను.
టేస్ట్ అయితే అదిరిపోయింది పకోడీ, అందుకే కుమ్మేస్తున్నాను బాగా ఒకదాన్ని కూర్చొని. క్లైమేట్ అయితే అయినా నైట్ అయితే చాలా బాగుంది అసలు, చల్ల గాలి అసలు భలే ఉంది అసలు. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లి అయితే ఇంకా డైలీ మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఇంకా దానికి ఏదో ఒకటి పెడుతుంటాను, కోతులకి ఎలా పెడుతుంటానో ఇంకా ఈ పిల్లికి కూడా అంతే అలానే పెడుతూ ఉంటాను ఏదో ఒకటి. ఇంకా పెట్టింటే తింటా ఉంది. ఇంకా దానికి కూడా ఎక్కువ తినేసింది అనమాట, అందుకే ఇబ్బంది పడుతుంది కొంచెము. ఇంకా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching, supporting my friends.